Hey guys, welcome back to our my channel Bhuvana vlog. So నేనైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నిన్న ఒక వీడియో తీసుకున్నాను. ఎస్టర్డే వీడియో మీరు చూసే ఉంటారు కదా. సో ఆ గ్యాప్లోనైతే ఒక చిన్న వీడియో తీసుకున్నాను. బట్ అందరూ చూడడం వలన నేను అంత పూర్తిగా వీడియో అయితే పెట్టలేకపోయాను. బట్ నిన్న ఎలానో టెంపుల్కి వెళ్ళాం కాబట్టి ఆ వీడియో వేరేగా పెట్టాను. బట్ నిన్న ఫ్రెండ్షిప్ డే కాబట్టి అది నేను పెట్టలేకపోయాను అనమాట. అంటే ఫుల్ వీడియోస్ ఉన్నాయి, బట్ అంత పూర్తిగా తీయలేకపోయాను. అందరు నన్నే చూస్తూ ఉండడం వలన అయితే నేనైతే వీడియో పెద్దగా ఏం తీయట్లే. కొంచెం సిగ్గు అనిపించింది నాకే అందరు అలా చూడడం వల్ల.
ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో నేను బస్ స్టాండ్లో దిగి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. సో నడుచుకుంటూ వెళ్తున్నాను. యాక్చువల్గా నేను బస్ స్టాండ్ దగ్గర నుంచే తీద్దామని అనుకున్నా, బట్ అందరూ డిఫరెంట్గా చూడడంతో అండ్ మధ్యలో నుంచి తీసుకున్నాను అనమాట. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ వస్తుంది, రైట్ తిరిగితే కనుక వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ హోమ్ వస్తుంది అనమాట. సో వెళ్ళిపోదాము. ఇదైతే ఫుల్ వ్లాగ్ అయితే నేను తీయను, ఎందుకంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక వ్లాగ్ తీసే ఛాన్సెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎందుకంటే తను మ్యారీడ్ కాబట్టి అన్ని టైమ్స్ ఇన్వాల్వ్ చేయలేం కదా మ్యారీడ్ అయిన వాళ్ళని. అమ్మ ఎండల నుంచి నడుచుకొని వస్తే ఇంత చల్లగా ఉంటుందా. సో వెళ్తున్నాను గాయస్. ఫైనలీ అయితే ఫ్రెండ్ వాళ్ళ హోమ్కి వచ్చే దారిలో సందులోకి అయితే వచ్చేసాను. ఇదంతా చెరువు అనుకుంటా చూడండి. ఎంత ఎండలో నడుచుకుంటూ వెళ్ళాలి, తప్పదు, ఫ్రెండ్ కదా. అస్సలు దారి మధ్యలో తీద్దామంటే అసలు అందరూ అలానే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా అంత ముందు అంతమందిలో ఇంకా మనం ఏం తీస్తాం చెప్పు. సో అందుకని చెప్పేసి ఇంకేం తీయలే. వెళ్ళదారిలో ఇదొక టెంపుల్, బాగుంది ప్లేస్. వీళ్ళకి ఫోటోషూట్ ఏదన్నా ప్లాన్ చేస్తే బాగా పడుతుంది అబ్బా ఇక్కడ, బాగుంది. అందరూ అలానే చూస్తున్నారు ఏంటి వింత జంతువులాగా. అసలు ఈ అమ్మాయిది ఈ ఊరు కాదే, బట్ ఈ ఊర్లో కనిపిస్తుంది. ఎవరు అసలు ఈ అమ్మాయి అనేమో. ఇది ఏదో బావిలో ఉంది గాయస్ చూడండి, పాతపడ్డ బావులు ఇవి అవి ఉంటాయి. ఇప్పుడు మా ఫ్రెండ్కి నేను అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ ఇవ్వాలన్నమాట. వస్తున్నానని చెప్పాను కానీ బస్సు ఎక్కాక కాల్ చేయలేదు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. వర్షం పడింది కదా, సో అందు కారణంగా అయితే రోడ్లు ఇలా ఉన్నట్టున్నాయి.
ఇక్కడ కూడా స్ట్రీట్ ఉంది, అటు ఇటు ఎవరిల్లో నాకు తెలియదు. అండ్ వెళ్ళాలన్నమాట స్ట్రైట్గా. గ్రీనరీ బాగుంది గాయస్ అసలు చూడండి. ఇది మన ఊరు కాదు కానీ అన్ని చెట్ల పైన నేను చూడండి ఏం చేస్తున్నాను. ఇప్పుడు రైట్ తిరగాలి గైస్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇలా వెళ్ళాక కుదిరితే నేను కంటిన్యూ చేస్తాను వ్లాగ్, లేకపోతే చేయలేను. ఎండింగ్లో ఉందన్నమాట, ఎండింగ్ వరకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి మా ఫ్రెండ్ వాళ్ళు బాగుంటారు, అత్త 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 అని ఆడుకుంటాడు. అరుపులు వినిపిస్తున్నాయి గైస్ ఆల్రెడీ నాకు. సో అమ్మా ఎవరెవరు ఉన్నారేంటో.
సో గైస్ ఫైనలీ అయితే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మాట్లాడుకున్నాము సరదాగా. సో ఫ్రెండ్ నేను కలిసి సెంటర్కి వెళ్ళి బ్యాండ్స్ అయితే కొనుక్కొని వచ్చి సో ఒకరికొకరం కట్టుకుంటున్నాము. సో ఇక్కడ జోకేస్తుంది అనమాట మా ఫ్రెండ్, ఏంటే బాబు కొంచెం తిను చూడు హ్యాండ్ ఎలా ఉందో, రెండు మూడు ముళ్ళు వేయాలేమో అని అంటుంది. అలా జోక్స్ వేసుకొని నవ్వుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఆఫ్టర్ చాలా డేస్ తర్వాత చాలా డేస్ తర్వాత వెళ్ళాను కదా, కొంచెం మాకు ఫీల్ అంటే కొంచెం బెటర్ అని అనిపించింది. ఇంకా మేమిద్దరమే కాకుండా మా ఫ్రెండ్స్ కూడా ఉండుంటే ఎంత బాగుందనో అని అనిపించింది అనమాట. సో ఇంకా ఒకరికొకరం అలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటున్నాము. సో ఇప్పుడైతే నేను తనకి కడుతున్నాను. <laughs> సో తనకి కడుతుంటే నేను కొంచెం రాంగ్గా కట్టేశాను అనమాట. I mean back కట్టాల్సింది ఫ్రంట్ కట్టి, ఫ్రంట్ కట్టాల్సింది బ్యాక్ కట్టేశాను. అంటే తిప్పే దగ్గర కొంచెం తేడా వచ్చింది. సో నన్ను తిడుతుంది అనమాట మా ఫ్రెండ్ ఇక్కడ, అది కొంచెం బ్యాక్ కట్టొచ్చు కదా ఫ్రంట్ పెట్టేసావు అని చెప్పేసి. పర్వాలేదు ఎవరు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోరు, బ్యాండ్ కట్టామా లేదా అనేది ఇంపార్టెంట్ అని అంటున్నాను. సో అలా అయితే జోకులు వేసుకున్నాము. ఇప్పుడైతే మా ఫ్రెండ్ ఆఫ్టర్ లాంగ్ టైం నన్ను కలవడం వల్ల కొంచెం షైగా ఫీల్ అయ్యిందనమాట. అంటే I mean pics దిగడానికి కొంచెం సిగ్గుగా ఫీల్ అయ్యింది. సో తను నాకు కట్టిన బ్యాండ్ నేను హ్యాపీగా చూపించుకుంటున్నాను. ఇప్పుడైతే ఫైనల్గా మా ఫ్రెండ్ అయితే నాకు మొక్కజొన్న పొత్తు కావాలి అంటే సో తీసుకెళ్ళి షాప్ దగ్గర తీసుకెళ్ళి నాకైతే పొత్తు కొనిచ్చింది. బట్ చాలా అంటే చాలా ఇష్టం నాకు స్వీట్ కార్న్ అంటే. కాకపోతే అదంత టేస్ట్గా ఏం లేదు, ఇంకా వదిలేసాను. సో తన చేత్తో ఏం కొనిచ్చినా నేను ప్రతిదీ తీసుకుంటాను అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకు ఆ పొత్తు కూడా చూపించాలా మీ ఫ్రెండ్స్కి అని అంటుంది. నీ చేత్తో నువ్వేం కొన్నా సరే నాకు బాగానే ఉంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. సో ఇదైతే తను కట్టిన బ్యాండ్ నాకు.